నిఖిత ఆఫీస్లో వర్క్ చేస్తుండగా తన సెల్ ఫోన్ మోగింది. అక్క కాలింగ్ అని పడింది. అది చూసి ఇప్పుడెందుకు ఫోన్ చేస్తుంది అనుకుంటూ కాల్ రిసీవ్ చేసుకుంది. హలో అక్క అని అనగానే ఇంట్లోని సోఫాలో కూర్చున్న హాసిని మాట్లాడుతూ, నిక్కీ, నేను మార్నింగ్ చెప్పటం మర్చిపోయాను. మీ బావగారు నీ డీటెయిల్స్ మ్యాట్రిమోనీ వాళ్ళకిచ్చారు. అక్కడ నుండి ఎవరైనా అబ్బాయి ఫోన్ చేస్తే జాగ్రత్తగా మాట్లాడవే అని చెప్పగానే నిఖితకి కోపం వచ్చింది. కానీ ఏమీ అనలేకపోయింది. హలో నిక్కీ, ఉన్నావా? నేను చెప్పేది వింటున్నావా? ఆ ఉన్నానున్నాను, వింటున్నాను. అయినా నేనిలా ముక్కు ముఖం తెలియని వాళ్ళని పెళ్లి చేసుకోనని చెప్పాను కదక్కా. అయినా ఎందుకు బావ నా డీటెయిల్స్ వాళ్ళకిచ్చాడు? ఎందుకంటే మనకి తెలిసిన వాళ్లలో అబ్బాయిలు లేరు కాబట్టి. అందులో నువ్వు అనుకుంటున్నట్టుగా ఉండే అబ్బాయిలు అస్సలే లేరు కాబట్టి. అన్ని విధాలా ఆలోచన చేసి మీ బావ నేను మాట్లాడుకునే నీ డీటెయిల్స్ ఇచ్చాం. ఇక ఇచ్చిన తరువాత చేసేదేముంది? అక్కడి నుండి ఎన్ని కాల్స్ వస్తాయో ఏంటో. అసలే నాకు ఆఫీస్లో ఈరోజు హెవీ వర్క్ ఉంది, కంప్లీట్ చేయాలి. లేదంటే బాస్ తన క్యాబిన్లోకి పిలిచి మరీ బ్యాండ్ మేళం వాయిస్తాడు. అదంతా నాకు తెలీదు చెల్లి. మీ బావ ఫోన్ చేసి గుర్తు చేస్తేనే నాకు గుర్తొచ్చింది. లేదంటే నేను నా పనిలో ఉంటూ ఈ విషయం అసలు చెప్పేదాన్నే కాదు. చెప్పావు కదా, ఇక ఫోన్ పెట్టు. నేను నా పని చేసుకుంటాను, నువ్వు నీ పని చేసుకో. నేనింటికొచ్చేసరికి జెండు బామ్ తీసుకొచ్చి పెట్టు. ఫోన్ మాట్లాడలేక తలనొప్పొచ్చేలాగుంది. సరే చెల్లి అని చెప్పి హాసిని ఫోన్ పెట్టేస్తుంది. నిఖిత కూడా ఫోన్ పెట్టేసి వర్క్ చేస్తుండగా ఆఫీస్ బాయ్ వచ్చి,
నిఖితా మేడం, మీకోసం మీ బావగారు వచ్చారు.
బావగారొచ్చారా? సరే వెళ్ళు, నేనెళ్ళి కలుస్తాన్లే అని చెప్పి నిఖిత ఆఫీస్ నుండి బయటకొస్తుంది. అక్కడ తన బావ అరవింద్తో పాటు చరణ్ కూడా ఉన్నాడు. నిఖితకి చరణ్ తెలీదు. అతన్ని చూసి తనలో తాను, బావగారు ఎవరో అబ్బాయిని తీసుకొచ్చినట్టున్నారు, నాకు పెళ్లి చేసి పంపించాలని అక్క బావ బాగా ఫిక్స్ అయినట్టున్నారు అనుకుంటూ అరవింద్ దగ్గరికొచ్చింది నిఖిత. హాయ్ బావా.
హాయ్ రా నిక్కీ, తన పేరు చరణ్. నేను నీకోసం తీసుకొచ్చాను. ఇద్దరూ అలా వెళ్ళి కాఫీ డేలో కూర్చుని మాట్లాడుకోండి. ఇద్దరికీ ఓకే అనుకుంటేనే నాకు చెప్పండి.
అది కాదు బావా, ఇప్పుడొద్దు, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. పర్మిషన్ అడిగితే మేనేజర్ సీరియస్ అవుతాడు. ప్లీజ్ బావా, సాయంత్రం కాల్ చేస్తాను నేను.
వాడి ముఖం, నేను మీ మేనేజర్తో మాట్లాడతానులే, నువ్వు వెళ్ళు నిక్కి, వెళ్ళు
అని చెప్పగానే నిఖిత మరో మాట మాట్లాడలేకపోయింది. బావ అరవింద్కి ఎదురు చెప్పలేక అయిష్టంగా ముఖం పెట్టి చరణ్తో కలిసి ముందుకు నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంది. అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చరణ్ నిఖిత కాఫీ డేలో కూర్చుంటారు. చరణ్ తన గురించిన వివరాలు మొత్తం చెప్తాడు. చరణ్ గారు, మీరు బావున్నారు. మీరు చెప్పిన మీ ఫ్యామిలీ కూడా బావుంది. మీ ఫ్యూచర్ ప్లాన్ కూడా బావుంది. కానీ మీరు నాకు నచ్చలేదు.
అన్నీ బాగున్నాయన్నారు కదా?
ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, మీరు బాగున్నారు, మీ ఫ్యామిలీ కూడా బాగుంది, మీ ప్లాన్స్ అన్నీ గుడ్. కానీ మీరు నాకు నచ్చలేదు.
రీజన్ తెలుసుకోవచ్చా?
ష్యూర్, మీరు బాగా తెలిసిన వాళ్ళు కాదు, ఇదే కారణం. తాగిన కాఫీకి బిల్ కట్టేసి వెళ్ళండి. మా బావగారు అడిగితే ఇదే చెప్పండి, మిగతావి నేను మాట్లాడుకుంటాను అని చెప్పి నిఖిత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి నిఖిత తన బెడ్రూంలో బెడ్ మీద అలిగి కూర్చుంది. హాసిని అరవింద్ బ్రతిమాలుతుండగా కాలింగ్ బెల్ మోగింది. అరవింద్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా రిచ్ లుక్తో సుభాష్ కనిపిస్తాడు.
హాయ్ రా సుబ్బు, ఎలా ఉన్నావు? ఎప్పుడొచ్చావు? ఫైన్ రా. ఇంట్లోకి రావాలా, ఇక్కడే ఉండి చెప్పమంటావా? ఓ సారీ రా, లోపలికి రా
అని చెప్పి ఇద్దరూ వచ్చి సోఫాలో కూర్చుంటారు.
హాసిని ఏం చేస్తుందిరా? హాసిని, రిచ్ సుభాష్ వచ్చాడు
అని చెప్పగానే రూంలో ఉన్న హాసిని విని సంతోషిస్తూ చెల్లి నిఖితని తీసుకుని హాల్లోకొచ్చింది. హాసిని, సుభాష్, అరవింద్ ఖుషీగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిఖిత కూడా సుభాష్ని చూసి గుర్తుపట్టింది. ఇతను అక్క బెస్ట్ ఫ్రెండ్ కదా, బాగా రిచ్ పిల్లాడు, ఇప్పుడెందుకొచ్చాడు అని అనుకుంటూ ఉండగా, సుభాష్, తను నా చెల్లి.
భలే ఉన్నావు హాసిని. నిఖిత నాకు తెలియకపోవటమేంటి? హాయ్ నిఖిత.
హాయ్ సుభాష్, ఎలా ఉన్నావు?
ఓహో, నేను గుర్తున్నానా? అది చాలు. మరి ఎప్పుడు పెళ్లి చేసుకుందాం
అని సుభాష్ డైరెక్ట్గా అడగ్గానే నిఖిత సిగ్గుపడింది. అది చూసి హాసిని సంతోషించింది. అరవింద్, మనం లాన్లోకి వెళ్దాం పదా, సుభాష్ నిఖిత మాట్లాడుకుంటారు అని చెప్పి హాసిని అరవింద్ ఇద్దరూ కలిసి బయట ఉన్న లాన్లోకొస్తారు. ఇంట్లో సుభాష్ నిఖిత సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. కొంత సమయం తరువాత ఇద్దరూ బయటకొచ్చి అరవింద్ హాసినికి చెప్తారు. వాళ్ళు సంతోషిస్తారు. సుభాష్, మమ్మీ డాడీని కూడా రమ్మని చెప్తే ముహూర్తాలు పెట్టుకుందాం.
ష్యూర్ హాసిని
అని చెప్పి అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తారు. మరుసటి రోజున సుభాష్ నిఖిత షాపింగ్ చేస్తుండగా నిఖిత ఫ్రెండ్ శాలిని కలిసింది. శాలిని, తన పేరు రిచ్ సుభాష్. పెళ్లి చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా రిచ్, సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
అని చెప్పగానే శాలిని రిచ్ సుభాష్ని చూసింది. డైనమిక్గా ఉండడంతో సుభాష్ నచ్చాడు. తనలో తాను, వారే వా, ఏమున్నాడు, ఎలాగైనా ఈ రిచ్ వాడిని నేనే సొంతం చేసుకోవాలి అనుకుని డ్రామా మొదలెట్టింది. ఏంటి సుభాష్, నేనప్పుడే బోర్ కొట్టానా నీకు? నన్నొదిలిపెట్టి నా ఫ్రెండ్ వెనకాల పడ్డావ్? అయినా నువ్వు మంచివాడివే. ఇదే ఏదో ఒకటి చేసి నిన్ను నా నుండి దూరం చేసింది. శాలిని అలా అనగానే సుభాష్కి నిఖితకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటారు. శాలిని ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా ఏదో ఒకటి వాగుతూనే ఉంది. ఏ శాలిని, క్లోజ్ your mouth, పిచ్చి పిచ్చిగా వాగకు. సుభాష్ ఇప్పుడే నాకు కలిశాడు. నాకంటే ముందు నిన్నెప్పుడు కలిశాడే? ఎప్పుడు నీతో తిరిగాడు? ఇలా ఏదో ఒక రోజు మోసం చేస్తావని నా జాగ్రత్తలో నేనున్నాను సుభాష్. మనం దిగిన ఫొటోస్ ఉన్నాయి, నేను వాటిని తీసుకొచ్చి చూపిస్తాను చూడు. సరేనే, మా ఇల్లు తెలుసు కదా, ఆ ఫొటోస్ తీసుకొని మా ఇంటికొచ్చేసేయ్ అని చెప్పి సుభాష్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిఖిత. శాలిని రిలాక్స్ అవుతూ అర్జెంటుగా రూమ్కి వెళ్ళి నాది సుభాష్ది ఫోటో ఎడిట్ చేయాలి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఎడిట్ చేసిన ఫొటోస్ తీసుకుని హాసిని వాళ్ళింటికి వస్తుంది. ఆ ఫొటోస్ చూసి అందరూ నిజమే అనుకుంటారు. సుభాష్ కూడా షాక్ అవుతాడు. నిఖిత కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
హాసిని, ఇదంతా రాంగ్. నువ్వు నమ్ముతున్నావా?
ఫొటోస్ చూస్తుంటే నమ్మేలాగే ఉన్నాయి, కానీ ఎక్కడో ఏదో కొడుతుంది సీనా అంటూ ఫొటోస్ని పరీక్షగా చూసింది. అవి ఎడిట్ చేసిన ఫొటోస్ అని హాసినికి అర్థమైంది. అంతే, లాగిపెట్టి శాలినిని కొట్టింది. నిజం చెప్తే బావుంటుంది, లేదంటే ఇలా ఎడిట్ చేసిన ఫొటోస్ తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నావని కేసు పెడితే అని హాసిని బెదిరింపుగా అనగానే శాలిని భయపడుతూ ఏడుస్తూ, రిచ్ సుభాష్ని చూడగానే నచ్చేశాడు. ఏదో ఒకటి చేసి నా సొంతం చేసుకోవాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను. నన్ను క్షమించండి. మన్నిస్తాను, నిఖితకి కూడా నిజం చెప్పు. నిఖీ, చెల్లి నిఖీ అని పిలవగానే నిఖిత అక్కడికి వస్తుంది. శాలిని జరిగింది మొత్తం చెప్తుంది. ఇంకెప్పుడు నాకు కనబడకు, వెళ్ళిపో. అలా పంపిస్తే ఎలా చెల్లి, మీ పెళ్లి చూడాలి, కుళ్ళుకోవాలి అని చెప్పి అక్కడే ఉంచుకుంది. 2 రోజుల తరువాత నిఖితకి రిచ్ సుభాష్కి ఘనంగా పెళ్లి ఏర్పాట్లు చేశారు. ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది. అది చూస్తూ శాలిని, పెళ్లి జరిగింది కానీ శోభనం కానివ్వను అని చెప్పి శోభనం రోజున పాలల్లో మోషన్ పిల్స్ కలిపి తీసుకెళ్తుంది. పాలు శాలిని తీసుకెళ్లడంతో నిఖితకి అనుమానం వస్తుంది. శాలిని, నువ్వు ఈ పాలు తాగవే. నీ శోభనం కోసం తీసుకొచ్చిన పాలు నేనెందుకు తాగుతానే?
నువ్విందులో ఏదో కలిపుంటావని నా అనుమానం. తాగు, లేదంటే నా అనుమానం నిజమవుతుంది అని నిఖిత గట్టిగా చెప్పడంతో ఇక తప్పేలా లేదని అయిష్టంగా పాలు తాగింది. అంతే, బాత్రూం దగ్గర శాలిని పరుగులు పెడుతుంటే బెడ్రూంలో సంతోషంగా రిచ్ సుభాష్, నిఖిత మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అక్క హాసిని చేసిన చెల్లి పెళ్లి ఆనందంగా సాగుతుంది. సిటీలోని ఓ బిల్డింగ్లో ఉన్న ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్ అది. సాఫ్ట్వేర్ శ్రావ్య బాల్కనీలో నిలబడి పల్లెటూళ్ళలో ఉన్న తన అక్క సంధ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఇది 11వసారి తమరికి ఫోన్ చేయటం.
అది చెప్పడానికే ఫోన్ చేసావా చెల్లి?
అది కాదక్కా, ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరో ఒకరు లిఫ్ట్ చేస్తారు. ఒకరేమో అక్క పిడకలు చేస్తుందని చెప్తారు, మరొకరు అక్క ఆవులకి స్నానం చేస్తుందని చెప్తారు, ఇంకొకరు అక్క పూల మొక్కలకు నీళ్లు పోస్తుందని చెప్తారు. ఇలా ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అసలు నువ్వు ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా?
అవును చెల్లి, వాళ్ళు చెప్పినవన్నీ నిజాలే. ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. అలా చేస్తున్నాను కాబట్టే టైం తెలియకుండా పగలు పోయి రాత్రొస్తుంది, రాత్రిపోయి పగలొస్తుంది.
అవునా, నేనింకా సూర్యుడు పోయాక చంద్రుడు, చంద్రుడు పోయాక సూర్యుడు వస్తున్నాడని అనుకుంటున్నాను కదక్కా.
వేళాకోళం పక్కన పెట్టు, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు. అవతల నాకు చాలా పనులున్నాయి.
పిడకలు కొట్టటం, పాలు పితకటం, గడ్డి తినిపించటం, పూలు కోసి అల్లటం, అమ్మలక్కలతో కూర్చొని పనికిరాని ముచ్చట్లు పెట్టటం, ఆపద అంటే పోపు డబ్బాలో నుండి డబ్బులు తీసి ఇవ్వటం, ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా?
అవే చెల్లి. ఆ పనులు నీకు వెటకారం అనిపించినా నాకు మాత్రం భలే సరదాగా సందడిగా ఉంటాయి. చక్కని కాలక్షేపం కూడా అవుతుంది.
వాటిని కాలక్షేపం అనరు, పనులంటారు. అయినా అక్క, కాలక్షేపం అంటే స్మార్ట్ ఫోన్లో పాటలు వినటం, రీల్స్ చూడటం, ఫన్నీ వీడియోస్ చూసి నవ్వుకోవటం, న్యూస్ తెలుసుకోవటం, సీరియల్స్ చూడటం, ఇలా ఎన్నో ఉంటాయి. అందుకే స్మార్ట్ ఫోన్ కొనిస్తానక్క అంటే వద్దని చిన్న ఫోన్ కొనుక్కున్నావు.
చూడవే చెల్లి, నేనింతే. నేనిక్కడ బాగున్నాను, నువ్వక్కడ బాగున్నావు కదా. ఇక ఉంటాను, సరేనా?
అని సంధ్య అడిగిన దానికి శ్రావ్య చెప్పే సమాధానం వినకుండా సంధ్య ఫోన్ పెట్టేస్తుంది. భలే అక్క దొరికింది. ఇక్కడ నేను శాలరీ హైక్ మీద హైక్ తీసుకుంటూ ప్రమోషన్ తెచ్చుకుంటుంటే అక్కడ మా అక్క ఆవులు, పిడకలు, అమ్మలక్కలు అంటూ ఉండిపోతుంది. ఇలా కాదు, అసలు మా అక్కకి అసలైన కాలక్షేపం ఎలా ఉంటుందో అలవాటు చెయ్యాల్సిందే. చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సంధ్య ఫోన్ పెట్టేసి పెరట్లో ఉన్న పూల మొక్కల దగ్గరికి వచ్చింది. అందంగా పూసిన పూలని చూస్తూ, ఈరోజు మీరందరూ భలే అందంగా పూశారు. అందరూ ముద్దొస్తున్నారు. అలాగని కొయ్యకుండా ఉంటానని అనుకోవద్దు, కోసేస్తాను. మాలగా అల్లి మాలతి దగ్గరికి పంపిస్తాను. అక్కడ మీరు తనని సంతోషపెట్టాలి అని అనుకుంటూ ఉండగా ఇంటి ముందుకు సుజాత వచ్చింది. అమ్మాయి సంధ్య, ఎక్కడున్నావు తల్లి అని పిలవగానే సంధ్య సుజాత దగ్గరికి వచ్చింది. ఏంటి పిన్ని ఇలా వచ్చావు? ఊరు నుండి బంధువులొచ్చారు, కాసేపొచ్చి కబుర్లు చెప్పు తల్లి, వాళ్ళని నవ్వించు. వస్తాన్లే పిన్ని, నువ్వెళ్ళు, నేను పూలు కోస్తున్నాను. పూలల్లి మాలతికిచ్చేసొస్తాను. మర్చిపోవద్దు తల్లి. ఏం మర్చిపోను పిన్ని, వస్తాను, మీరెళ్ళండి అని చెప్పగానే సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత అల్లిన పూలు తీసుకుని మాలతి దగ్గరికి వచ్చింది సంధ్య. రోజు ఎందుకే సంధ్య? కొత్త కొడలివి కదా, పూలు పెట్టుకోకుండా ఉంటే ఎలా చెప్పు అని సంధ్య అనగానే మాలతి సిగ్గుపడుతుంది. నేను సుజాత వాళ్ళింటికి వెళ్తున్నాను మాలతి, మళ్ళీ రేపు కలుస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాస్టల్లోని తన బెడ్ మీద పెద్ద టీవీని చూస్తూ శ్రావ్య మురిసిపోతుంది. టీవీని తీసుకొని ఇప్పుడు మన ఇంటికొస్తున్నాను. ఇది నీకు సరైన కాలక్షేపం. ఇది అలవాటైతే వదలమని ఎంత చెప్పినా వినవు. నా టీవీ నా టీవీ అంటూ కలవరిస్తావు. వస్తున్నానుండు అని శ్రావ్య సిటీ నుండి బయలుదేరుతుంది. అలా 2-3 గంటలు గడిచాయి. చీకటి పడుతుండగా సంధ్య ఇంటి ముందు లైట్ వేసి ఇంటి ముందు ఆగిన ఆటో చూసింది. శ్రావ్య దిగింది. హాయ్ అక్కా అని చెప్పగానే సంధ్య సంతోషిస్తుంది. ఆటో దగ్గరికొచ్చింది. హాయ్ చెల్లి, బాగున్నావా? ఫైన్ సిస్టర్, ఆటో అతనికి డబ్బులివ్వు అని చెప్పి శ్రావ్య తను తీసుకొచ్చిన టీవీ తీసుకుని ఇంట్లోకెళ్ళింది. సంధ్య ఆటో అతనికి డబ్బులిచ్చి ఇంట్లోకి వెళ్ళింది. చెల్లి, తినడానికి ఏం చేయమంటావు? ఏం చెయ్యొద్దు సిస్టర్, ఇద్దరికీ సరిపడా బిర్యానీ తీసుకొచ్చాను, తిందాం. నీకు తెలుసు కదా చెల్లి, నేను బయటవి తిననని. అయినా అంత డబ్బు పెట్టి అక్కడి నుండి తీసుకురావడం ఎందుకు చెప్పు? నాకు చెప్తే నేనే ఇంటి దగ్గర చేసేదాన్నిగా. అక్కా, ఎప్పుడూ ఇంటి భోజనమే కాదు, అప్పుడప్పుడు బయట భోజనం కూడా చెయ్యాలి. అది సరేగాని ఈ డబ్బాలో ఏముంది? డబ్బా మీద కనిపిస్తుంది కదా, నువ్వు పని చేసుకోవడానికి తెచ్చుకుంది కావచ్చు, అంతేనా? అలా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ బిర్యానీ తింటారు. రాత్రి 8 అయింది. అమ్మలక్కలొచ్చి సంధ్య ఇంటి దగ్గర కూర్చున్నారు. తలా ఒక మాట మాట్లాడుతున్నారు, నవ్వుకుంటున్నారు. వాళ్ళని చూసి శ్రావ్య, ఏం మాట్లాడుకున్నా ఈ పూటే, రేపటి నుండి అందరికీ టీవీ చూపిస్తాను అని అనుకుని పడుకుంది. మరుసటి రోజు శ్రావ్య ఇంట్లో టీవీ ఏర్పాటు చేస్తుంది. పెద్దగా సౌండ్ పెడుతుంది. ఆ సౌండ్ విని చుట్టుపక్కల ఉన్నవాళ్లు, దారిన పోతున్న వాళ్ళు సంధ్య ఇంటికొచ్చారు. రండి రండి, అందరూ వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పగానే అందరూ లోపలికి వచ్చి కూర్చుంటారు. టీవీలో పాటలొస్తుంటాయి, బొమ్మలొస్తుంటాయి, నవ్వులు వస్తుంటాయి. అవి చూసి చాలామంది నవ్వుతుంటారు, సంతోషపడుతుంటారు. ఇంతలో బయట నుండి సంధ్య వచ్చింది. ఇంటి ముందున్న జనాల్ని చూసి కంగారు పడింది. ఇదేంటి, ఇంటి ముందు ఇంతమందున్నారు? నా సిటీ చెల్లి ఏదో చేసింది, ఓరి నాయనో అని కంగారు పడుతూ ఇంట్లోకొచ్చింది. పెద్ద టీవీ, పాటలు జోరుగా వస్తున్నాయి. అందరూ అద్భుతంలా చూస్తున్నారు. సంధ్య ఆలస్యం చేయకుండా చెల్లి శ్రావ్యని తీసుకుని పక్కకెళ్ళింది. ఏంటి ఇది? కాలక్షేపమక్కా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూ వాళ్లతో వీళ్లతో ఏం మాట్లాడతావు చెప్పు. అలా వెళ్ళి వాళ్లతో కూర్చో. నువ్వు కూడా కూర్చున్న చోటు నుండి కదలవు. వర్షం వచ్చి వడియాలు తడిసిపోతున్నా పట్టించుకోరు. ఈ టీవీ లాంటివి వద్దు చెల్లి, నా మాట విను. అసలే ఎండాకాలం, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని ఫ్యాన్ కూడా వేసుకోకుండా చెట్ల కింద పాకలో ఉంటున్నాను. ఇప్పుడు ఈ టీవీ పెడితే వామ్మో అని సంధ్య భయపడుతూ ఉంది. అది చూసి శ్రావ్య నవ్వుకుంటుంది. వెళ్ళు చెల్లి, వెళ్ళి ఆ టీవీని బందు పెట్టు. బంద్ పెడితే వాళ్ళు ఒప్పుకోరక్కా, కావాలంటే నీకు ట్రయల్ చూపిస్తాను అని చెప్పి సంధ్యని తీసుకుని టీవీ దగ్గరికి వస్తుంది శ్రావ్య. అందరూ టీవీ చాలా శ్రద్ధగా చూస్తుంటారు. శ్రావ్య టీవీని ఆఫ్ చేసింది. అంతే, టీవీ చూస్తున్న వాళ్ళంతా పిడికిలి బిగించి హే అంటూ గట్టిగా అరుస్తారు. ఆ అరుపుకు అక్క చెల్లెళ్ళు అదిరిపడ్డారు. ప్రాబ్లం వచ్చుంటుంది, నేను చెక్ చేస్తున్నాను, కోపం తెచ్చుకోకండి అని చెప్పి కాసేపటికి టీవీ ఆన్ చేస్తుంది శ్రావ్య. మళ్ళీ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. టీవీ చూస్తుంటారు. అక్క, ఇప్పుడు నువ్వెంత చెప్పినా వాళ్ళు వినరు చూడు. వామ్మో, ఇలా అయితే కష్టమే అని అలివేని దగ్గరికొచ్చింది. అలివేని, మీ అత్తయ్యని హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పావు కదా, వెళ్ళవే. బ్రతికుంటే రేపు హాస్పిటల్కి తీసుకెళ్తాను, లేదంటే కాటికి తీసుకెళ్తాను అని చెప్పగానే సంధ్య ఏమీ మాట్లాడకుండా మంజుల దగ్గరికి వస్తుంది. ఓ మంజుల వదినా, మీ చిన్నోడికి లంచ్ టైం అవుతుందిగా, బాక్స్ తీసుకెళ్లవా?
ఈ ఒక్క రోజుకు ఏం కాదులే సంధ్య, అంతగా కావాలంటే మీ అన్నయ్య వంట చేసుకుని తీసుకెళ్తాడు
అని చెప్పగానే సంధ్య ఏమీ మాట్లాడకుండా పైన తిరుగుతున్న ఫ్యాన్ని, కింద నడుస్తున్న టీవీని చూస్తూ గుండెలు బాదుకుంటూ ఉంది. వాళ్ళని ఎలా ఇంట్లో నుండి పంపించాలో అర్థం కాలేదు. ఇంతలో టీవీలో పెద్ద పులి నడుచుకుంటూ వెళ్తుండటం కనిపిస్తుంది. అంతే,
అయ్యయ్యో, ఆ పులి మన వైపే వస్తుంది. ఇక్కడుండటం అంత మంచిది కాదు. దానికి ఏది దొరికితే అది పట్టి లాగుతుంది, కసిగా తినేస్తుంది. వామ్మో, పెద్ద పులి, వెళ్ళండి వెళ్ళండి
అని సంధ్య భయపడుతూ చెప్తుండగా సుందరం అనే రైతన్న కర్ర పట్టుకుని ఆవేశంగా వచ్చి టీవీలో ఉన్న పులిని చూసి గట్టిగా ఒక్క దెబ్బ వేశాడు. అంతే, టీవీ రెండు ముక్కలైంది. అది చూసి సంధ్య సంతోషపడుతుంది. శ్రావ్య మాత్రం అయోమయంగా చూస్తూ ఉంటుంది.
చెల్లి, నువ్వెంత బలవంతంగా ఈ ఫ్యాషన్ ప్రపంచంలోని అలవాట్లు నాపై రుద్దాలని చూసినా అది నాకు అంటదు. నేనెప్పుడూ పాత పద్ధతుల్నే అనుసరిస్తాను. పదిలంగా, ఆరోగ్యంగా అందరితో కలిసిమెలిసి ఉంటాను
అని చెప్పగానే శ్రావ్య ఏమీ మాట్లాడకుండా మరుసటి రోజున సిటీకి వెళ్ళిపోతుంది.